ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. ఉమ్మడి అనంతపురం జిల్లా జనసేన పార్టీ నాయకుల సమావేశంలో పాల్గొన్న రాజంపేట పార్లమెంటు జనసేన పార్టీ సమన్వయకర్త గౌరవ శ్రీ అతికారి కృష్ణ. ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఈ నెల పదవ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు మరియు గౌరవ శ్రీ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొనపవన్ కళ్యాణ్ సూపర్ సిక్స్ సూపర్ హిట్ మహాసభకు విచ్చేయుచున్న నేపథ్యంలో శనివారం జనసేన పార్టీ నాయకులు ఉమ్మడి అనంతపురం జిల్లా కమిటీ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కడప జిల్లా రాజంపేట పార్లమెంటు జనసేన పార్టీ సమన్వయకర్త శ్రీ అతికారి కృష్ణ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అహుడా చైర్మన్ శ్రీ టిసి వరుణ్ గారు పదిన జరగబోయే సభను ఉద్దేశించి దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ జిల్లాల అధ్యక్షులు మరియు జనసేన పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
చాలా ఆస్కారం ఉంటాయి. Thank you. ఇక్కడికి వచ్చిన అందరికీ మరీ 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 మీ అందరికీ తెలియజేసి ఒకటే, మనం మన జన సైనికులు, వీర మహిళలు, మనకు జనం తక్కువ లేరు. కానీ వచ్చేదానికి రాలేని పరిస్థితుల్లో ఉండే మనం మొబిలైజేషన్ వెహికల్స్ పెట్టడం తప్ప మనం ఏం చేయాల్సి ఉంటుందో ఆటోమేటిక్గా ఆ జన సైనికులే సభలో సగం మంది పైన జన సైనికులే కనపడతారు. మనం దాన్ని ఒక్కటి గట్టిగా అందరము రెండు రోజులు మన అనుకుని మనం కష్టపడితే ఈ సభ సక్సెస్ అవుతుంది. Thank you, నమస్కారం.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.